కుమ్రంభీం జిల్లా ఆసిఫాబాద్ జిల్లాలో మొన్న 31న జరిగినటువంటి సంఘటన, ఆదివాసీ మహిళపై ఒక మైనారిటీ షేక్ మగ్దుమ్ అనే ఆటో డ్రైవర్ ఆమెపై బలాత్కారం చేయడం వల్ల ఆమె ఇవాళ తీవ్రంగా గాయపడి హాస్పిటల్లో చావుకు కొట్టుమిట్టాడుతుంది. ఖబర్దార్, మైనారిటీ సోదరులకు ఒకటే మేము చెప్తున్నాం, మీరు ఇటువంటి సంఘటనలు జైనూరు చాలా చాలా చేశారు. ఒకవేళ ఇటువంటి సంఘటనలు పునరావృతం అయితే మాత్రం ఆదివాసులు ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాం. జైనూరులో మొన్నగాక నిన్నగాక ఎంతో ఇటువంటి సంఘటనలు జరిగినాయి. మొన్న మా సోయం బాపురావు గారు ఒక మాట అంటేనే దీన్ని ఎంతో రెచ్చిపోయి మమ్మల్ని మైనారిటీలను కోస్తారని చెప్పేసి, ఏమో చేస్తారని చెప్పేసి ఆయన పైన ఆరోపణలు చేశారు. ఇవాళ ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఓవైసీ ఆయన ఏమో మాట్లాడుతాడు గిరిజనుల పైన, ఆయనకు తెలియదా? మరి ఇటువంటి గిరిజన మహిళల పైన ఒంటరిగా పోయి పాపం ఆమె నమ్మింది, ఈయన ఎప్పుడు మనతోనే తిరుగుతాడు, మనవాడని చెప్పేసి ఆయన ఆటోలో కూర్చోవడం పాపమైంది. మరి ఆటోలో కూర్చోవడం పాపం అయితే ఇవాళ ఆమెకు తెలుసు ఈయన మావాడు, మా ప్రాంతం వాసి అని చెప్పేసి కూర్చోవడం పాపమైంది. కాబట్టి షేక్ మగ్దుమ్ని వెంటనే ఉరి తీయాలని చెప్పేసి మా ఆదివాసీ సంఘాల తరపున, మా తొమ్మిది తెగల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వాలు కూడా, చట్టాలు కూడా ఈ రోజు ఆదివాసుల పైన, ఆదివాసీ మహిళల పైన ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని చెప్పేసి మేము ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, గిరిజన మహిళల వైపు ఏ నా కొడుకు కన్నెత్తి చూసినా కన్ను తీసే చట్టాలు తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. తొమ్మిది తెగల వాళ్ళం. ఈ రోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, రేపు ఈ సంఘటన జరిగింది కాబట్టి బజార్హత్నూర్ మండల కేంద్రంలో సంపూర్ణ మద్దతు అందరిచ్చి సంపూర్ణంగా షాపులు బంద్ చేయాలని చెప్పేసి, అన్ని బంద్ చేయాలని చెప్పేసి, అందరూ మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై ఆదివాసీ!
జై ఆదివాసీ.